జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
జై బాలయ్య!
అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాల సినీ ప్రస్థానం గురించి ఈరోజు ఇక్కడ అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారు ఒక నటుడిగా పౌరాణిక పాత్ర అయితేనేమి, జానపదాలు అయితేనేమి, అలాగే సాంఘిక చిత్రాలు అయితేనేమి తనకు తనకు సాటి అని 50 సంవత్సరాలుగా తెలుగు ప్రజలందరినీ ఆయన్ని మెచ్చుకుంటూ ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కొడుకుగా వచ్చిన నందమూరి బాలకృష్ణ గారు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పెట్టుకుని తెలుగు సినీ పరిశ్రమలో రారాజుగా వెలుగొందారు. ఇండస్ట్రీ హిట్లు అంటే నందమూరి బాలకృష్ణ ద్వారానే మొదట స్టార్ట్ అయినది. సమరసింహారెడ్డి అయితేనేమి, నరసింహనాయుడు అయితేనేమి, రౌడీ ఇన్స్పెక్టర్ అయితేనేమి, ఇక లెజెండ్ అయితేనేమి, సింహ అయితేనేమి, మొన్న వచ్చిన అఖండ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు పరిశ్రమ కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, ఒక ఇండస్ట్రీస్కి నేను ఒక తెలుగు పరిశ్రమ కాపాడడానికి నేనున్నాను అని వచ్చిన నందమూరి బాలకృష్ణ ఏ రోజు అయినా కూడా పరిశ్రమ కష్టాల్లో ఉన్నప్పుడు ముందుకొచ్చి హిట్టు కొట్టి ఇండస్ట్రీని కాపాడిన ఘనత నందమూరి బాలకృష్ణ గారు. అలాగే బసవతారకరామ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా 15 సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్న సేవలో ఈరోజు హాస్పిటల్ ఇండియాలోనే బెస్ట్ 5వ హాస్పిటల్గా గుర్తింపు పొందిందంటే దానికి కారణం నందమూరి బాలకృష్ణ గారు. అలాగే హిందూపూర్ ప్రజలు కూడా మూడోసారిగా ఆయనకి హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. ఒక నటుడిగా అయితేనేమి, రాజకీయ నాయకుడిగా అయితేనేమి, సేవ చేసే నాయకుడిగా అయితేనేమి అందరూ కూడా ఆయన అభిమానిస్తున్నారంటే ఒక్కటి ఆయన బాలకృష్ణ గారి మంచితనం, ఆయన గుణం. ఇది ప్రతి ఒక్క అభిమానుల్లో ఆయన్ని మేము స్ఫూర్తిగా తీసుకుంటాం, ఆయన్ని అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా నందమూరి నరసింహ బాలయ్య గారు 50 సంవత్సరాలు సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన పౌరాణికం, జానపదం, సాంఘికం, సోషియో ఫ్యాంటసీ సినిమాలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి అందరినీ మెప్పించాడు. సినిమా కష్టాలు ఎదుర్కొని కరోనా టైంలో సినిమాలు రిలీజ్ చేసే అందరూ భయపడుతుంటే అఖండ అనే విభిన్నమైన పాత్ర పోషించి ఒక అఘోర పాత్రని పోషించి జనాల ముందుకు తీసుకొచ్చాడు. ఎంతో ధైర్యంగా తీసుకొచ్చాడు. అది అఖండ విజయం సాధించింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఎమ్మెల్యేగా మూడోసారి హ్యాట్రిక్ సాధించాడు. తర్వాత బసవతారక హాస్పిటల్ కూడా 15 సంవత్సరాలుగా ఆయన చేస్తున్న సేవలు అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. బాలయ్య అభిమానులు అయినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై బాలయ్య.
పేదవాడి మదిలోతుల్లో అన్నదాతగా అశేష ప్రజల మనసులో ఆరాధ్య దైవంగా నిలిచిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల తనయుడు మా నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు గారికి నువ్వు 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నాటి తాతమ్మ కల నుండి నేడు అసురుడు చిత్రం వరకు తిరుగులేని విజయాన్ని సాధిస్తూ బసవతారక రామపుత్రగా ఎన్నో పేరు ప్రతిష్టలు పొందిన హిందూపురంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మా నందమూరి బాలయ్య బాబాయ్య గారికి 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా అనంతపురం జిల్లా నందమూరి అభిమానుల తరపున నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై బాలయ్య!